Hello guys, welcome back to one more video. ఇప్పుడైతే మనం ఓబీ ఫార్టీ సిక్స్ అప్డేట్ తర్వాత అయితే స్టార్ట్ చేసినాం. Lone wolf ఉంది. లోన్ వుల్ఫ్లో నేను ఎంతో మా మాత్రం ఆట నేర్చుకున్నానో ఎంతో చూపిస్తానో చూద్దాం. స్టార్ట్ సోలోగా స్టార్ట్ చేసాం. స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి చుక్కలు చూపిస్తా. మా ముందటున్న ముందటున్న వాడు ప్రో ప్లేయర్. ఓకే ఓకే, మనం కదలొద్దు కదలొద్దు, అప్పటిదాకా కదలొద్దు. వాడికి పడింది, వాడికి పడింది. అది లేకపోతే మనతోనే పెట్టుకుంటాడా? యాక్చువల్ అయితే వాడు హెడ్కే టార్గెట్ పెట్టినా, కాకపోతే వాడు కరెక్ట్ జరిగింది, అది అయింది. కొట్టుకుందాం రాలే. ఇప్పుడు రారా. ఏంది ఇంకా వస్తలే. మనమైతే హీల్ చేసుకుంటాం మెల్లమెల్లగా. అమ్మో అమ్మో, అక్క వేసేసిండు. ఛీ, అచ్చా అట్లనా? ఎయిరా నువ్వు, నీకు ఇప్పుడు పడకపోతే అడుగు కొడుక, అయిపోయినావురా. పెట్రా ఏడబ్ల్యూఎం why. చూసుకున్నాం దారా. నీకన్నా పెడతా గన్ను, హెడ్ షాట్లు కొట్టేవాడు రాలే. నువ్వు ఒకడు ఆడపిల్లలు ఇంకా దిద్దుకుంటా కూర్చున్నాం. పడింది పడింది, ఆడికి పడింది, నాకు పడింది. ఎవరు అనుకుంటున్నావురా? ప్రో ప్లేయర్ అట్లుంటాం మనతో.
రాయ్ స్టార్, తెలుగు రాయ్ స్టార్ నుండి వచ్చిండు వాడు. వాడు పక్క అటు నుంచి వస్తుండు. అగో చెప్పానా చెప్పానా? హాహా, నువ్వు కొడతావని పడిందా? నా బుల్లెట్ దాకి చావలేడు వాడు. వాడు నా నేను వేసిన ఫ్లాష్ స్పేస్కి వచ్చింది. ఇట్స్ ఓకేలే. సో ఈజీ టు డిఫీట్ అవతల పీపుల్ you know. ఏదో ఈ గన్ ఏదో కొత్త ఉంది, సో ట్రై చేద్దాం. అంటే నేను ఆల్రెడీ చూసిన ఈ గన్ అని, ఇది మాత్రమే వన్ టాప్కి బెస్ట్. ఏ ఒక్క బుల్లెట్ కూడా తాకి ఇప్పుడు రారా. ఏయ్ ఏమైంది? ఎగిరే గ్యాప్లో కొట్టిండు. పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాను. ఓవర్ యాక్షన్ ఇప్పుడు వస్తున్నా, చూసుకున్నాను నువ్వు నేను ఇప్పుడు. పడింది నాకు, పడింది నాకు, వెయిట్ పడింది. అదేమో అదే సేమ్ వస్తుందా నాకు? చేసిండు వీడు, చాలా ప్రిపేర్ అయ్యి ఆడుతుండు. సో మనం పారు పరుగులే, పరుగు పరుగు.
అమ్మా ఇదే ఇట్లా కొట్టు. అరే నేనే కదరా పెట్టిన గన్ను, అట్లెట్లా కొట్టినావురా ఊసితోని? సర్లే సర్లే, it's okay it's okay. ఇప్పుడు నా విశ్వరూపం చూపించాల్సిన టైం వచ్చింది. పెట్రా గన్ను. ఈ అబ్బాయి డెజర్ట్ ఈగిల్ పెట్టు. అమ్మ ఓకే ఓకే పెట్టు పెట్టు. ఎస్విడి వై అయినా పెట్టు, నో ప్రాబ్లం. ఎస్విడి why పెట్టరా అని నాకు టెన్షన్ వస్తుంది, పెట్టలే. వీడు ఇంతే పెడతాడులే. అమ్మా అటు సోనియా పడిందా? నాకు తెలియదే. అమ్మ ఏమో చూపించే టైంలో అయిపోయింది. ఇది ఎక్కడ? సరే ఇప్పుడు చూపిద్దాం. ఆహా. ఇండియన్ స్కూప్. అమ్మ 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 వేసిండు వేసిండు వేసిండు. అచ్చా అక్కడ నుంచి వేసినావు. అమ్మా వేసిండు. అయిపోయింది అయిపోయిందిరా, ఇప్పుడు అయిపోయింది. లాస్ట్ రౌండ్ నువ్వు నేను తెలుసుకోవాల్సిన టైం వచ్చింది. ఇప్పుడు నేను వేసేస్తే నాకు పని అయిపోతుంది. ఓ దేవుడా, ఓ దేవాది దేవుడా, కొట్టడానికి చేతిలో గన్నునిచ్చావు. లేదు లేదు, చనిపోవడానికి ఒక ఎనిమిని ఇచ్చావు. కానీ ఎందుకయ్యా నన్ను ఇంత తొందరగా తీసు అమ్మ చల్ అయిపోయింది. సర్లే నీ ఇంప్రూవ్ నీ.
ఏమైంది? ఓడిపోయాను. First time.